భారతదేశంలో జిహాదిస్టులు, ఇస్లామిస్టులు చేసినటువంటి నరసంహారానికి తక్కువ కాకుండా క్రైస్తవులు కూడా చేయడం జరిగింది. దానికి ప్రబల ఉదాహరణ గోవా INQUISITION. మత విచారణ అనే పేరుతో క్రైస్తవులు, క్రైస్తవులు కానటువంటి, అంటే ఇక్కడ అవిశ్వాసకులు అంటారండి. ఇది దారుణమైనటువంటి విషయం. అవిశ్వాసకులు అంటారు వీళ్ళు, వాళ్ళు కాఫీర్లు అంటారు. వీళ్ళపైన తీవ్రమైనటువంటి దాడులు చేయడం జరిగింది, చంపడం జరిగింది. స్త్రీలకైతే వక్షోజాలు పెరికేయడం జరిగింది. ఇంత దారుణమైనటువంటి శిక్షలంతా గోవా INQUISITION జరిగింది. గోవా జనాభాలో 50% హిందూ నుంచి క్రైస్తవులు మారడానికి ఒక పద్ధతి ప్రకారం కుట్ర జరిగింది. దీనికి సెయింట్ జేవియర్ అంటే ఆనాటి కాలంలో ఫ్రాన్సిస్ జేవియర్ అనేటువంటి వ్యక్తి నేతృత్వం వహించాడు. పోర్చుగల్ రాజు యొక్క ఆదేశాల అనుసారం మత వ్యాప్తి కోసం. తర్వాత ఆయన సెయింట్ జేవియర్ అయ్యాడు. ఇంతమందిని చంపిన కారణం చేత వాళ్ళకి సెయింట్ హోదా ఇవ్వడం జరిగింది. అక్కడ విషయం ఏమంటే ప్రతి కుటుంబంలోంచి ప్రతి ఒక్కరిని కూడా క్రైస్తవ మతంకు మార్చడం జరిగింది. బలవంతంగా ఆవు మాంసాలు తినిపించడం జరిగింది. ఊర్లకు ఊర్లకు హిందూ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేయించి వాళ్ళని హిందూ ధర్మం నుంచి దూరం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా నిలవన నిలబెట్టి కాల్చి దహనం చేయడం జరిగింది. ఇవంతా కూడా సెయింట్ జేవియర్ నేతృత్వంలో జరిగింది. ఆయన మళ్ళీ సెయింటు.